అందరికీ నమస్కారం. నేను గిరి జనసేన ఉత్తరాంధ్ర నాయకులు తుమ్మప్పలరాజు దొర. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు గిరిజనుల అభివృద్ధి కోసం, గిరిజనుల మౌలిక సదుపాయాల అభివృద్ధి కోసం హిల్ టాప్ గిరిజన గ్రామాలకు అటు సాలూరు నియోజకవర్గం అవనివ్వండి, అటు అరకు నియోజకవర్గం అవనివ్వండి, వరుస పెట్టి పర్యటన చేయడంలో చాలా ఆనందకరమైన విషయం జరిగింది. ఏంటి ఈ ఆనందం అంటే, ప్రతి గిరిజన గ్రామాలకు కూడా మౌలిక సదుపాయాలు వస్తాయి. ఏ నాయకుడు కూడా రాలేని గిరిజన గ్రామాలకి, స్వాతంత్రం వచ్చి 75 ఏళ్ళు గడుస్తున్నప్పుడు కూడా ఏ నాయకుడు రాలేని గిరిజన గ్రామాలకి కనీసం ఒక నాయకుడు వచ్చాడు. ఈ నాయకుడితోనైనా సరే గిరిజన గ్రామాలన్నీ కూడా అభివృద్ధి చెందుతావని ఆనందం వ్యక్తం చేస్తున్న సమయంలో ఒక 3 రోజుల క్రితం ఒక దురదృష్టమైన సంఘటన వెలుగులోకి వచ్చింది. ఏంటంటే, ఏ నాయకుడైనా సరే, ఏ వ్యక్తి అయినా ఖద్దరు షర్ట్ ఈజీగా వేయొచ్చు, కానీ పోలీస్ డ్రెస్ వేసుకొని ఆ పవన్ కళ్యాణ్ గారి చుట్టూ తిరుగుతూ ఏదైతే హిల్ టాప్ ఏరియాలోనూ మావోయిస్టుల ప్రాంతంలో కూడా తిరుగుతున్న ప్రాంతంలో కూడా ఒక పోలీస్ యూనిఫారం వేసుకొని నేరుగా పవన్ కళ్యాణ్ గారి దగ్గరలోనే రావడం అనేది మాకు భయాందోళన జరుగుతుంది. జనసేన అధినేతకి పవన్ కళ్యాణ్ గారికి భద్రత లోపం ఎక్కడైనా ఉన్నదేమో అనేసి ఈ సంఘటన చూస్తే మాకు అర్థమవుతుంది. కాబట్టి మన్యం జిల్లా ఎస్పీ గారు, దయచేసి మీకు ఒకటి మనవి, మీరు చేసిన పొరపాటు వల్ల, లేక పోలీసులు చేసిన పొరపాటు వల్ల, లేదంటే హోమ్ మినిస్టర్ గారు మా పవన్ కళ్యాణ్ గారి మీద తక్కువగా చూస్తున్నారో, భద్రత లోపంలో చూస్తున్నారేమో అనిపిస్తుంది మాకు. దయచేసి మీకు ఒక విషయం చెప్తున్నా, మొన్నటికి మొన్న హోమ్ మినిస్టర్ పదవి నాకు ఉండుంటే వేరేలాగా ఉన్న పవన్ కళ్యాణ్ గారు ఆ మాట అనగానే వెంటనే మందకృష్ణ మాదిగ గారు వచ్చి మా ఆడపిల్లని మీరు కించపరుస్తారని చెప్పి మందకృష్ణ మాదిగ గారు అన్నారు. కానీ ఇప్పుడు మేము ఒక గిరిజన నాయకుడిగా, ఓ జనసేన నాయకుడిగా ఇప్పుడు మేము అడుగుతున్నాం, గిరిజన గ్రామంలో పవన్ కళ్యాణ్ గారు ఏ ప్రాంతం అయితే వచ్చారో ఆ ప్రాంతంలోనే కాకి యూనిఫారం వేసుకొని మరి పవన్ కళ్యాణ్ గారు పక్కన తిరుగుతున్నారంటే ఇలాంటి సంఘటనలు ఇంకెక్కడెక్కడ జరుగుతున్నాయని చెప్పి భయాందోళన జరుగుతున్నాయి. ఎందుకంటే భయపడుతున్నాం? ఇప్పటికే గిరిజన గ్రామాల్లో ప్రతి నెలకు 3 సార్లు గిరిజన ప్రాంతాన్ని పర్యటన చేస్తానని పవన్ కళ్యాణ్ గారు అనగానే వేగ మేఘాలుగా కాలువలు కానీ, రోడ్లు కానీ, గిరిశేఖర్ గ్రామాల్లో ఉన్న మౌలిక సదుపాయాలపైన అధికారులు దృష్టి పెట్టారు. ఇలాంటి సమయంలో ఇలాంటి భద్రతలో విషయంలోకి వెలుగులోకి వచ్చేటప్పటికి మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ ఏజెన్సీ ప్రాంతానికి మళ్ళీ దూరం అవుతారని మాకు భయాందోళన చెందుతుంది. కాబట్టి జిల్లా ఎస్పీలందరికీ కూడా చిన్న మనవి, మనం అధికారంలో ఉన్నాం, ఒక అధికార పార్టీలో ఉండి కూడా ఒక అధికార నాయకుడికి ఒక డిప్యూటీ సీఎం గారు వచ్చేటప్పుడు కూడా మేము గిరిజన నాయకులే కాదు, జనసేన నాయకులే కాదు, మా అధినాయకుడు వచ్చేటప్పుడు మేము చాలా చక్కగా నీట్గా అతని దగ్గర కూడా వెళ్ళకూడదు, అతను ఇబ్బంది పెట్టకూడదని నాయకులు అందరూ అనుకునేటప్పుడు కూడా పోలీస్ యూనిఫారంలోనే అతని దగ్గరలోకి వచ్చి రాగం చూస్తున్నారంటే భద్రత లోపం అనేది ఎందుకో మాకు తక్కువలాగా అనిపిస్తుంది. కాబట్టి జనసేన అధినాయకుడు ఎక్కడికి వెళ్ళినా సరే పోలీసులు కంపల్సరిగా మీరు ముందు చూపుతో వెళ్ళి అతను పూర్తి స్థాయిలో భద్రత కల్పించాలి. ప్రతి విషయంలో ఆశ చూసి అతనికి అన్ని విధాలుగా అండదండ ఉండాలని చెప్పి రాష్ట్ర పోలీసులు వారు.